Visakhapatnam ఏజెన్సీలో బొంగు చికెన్ చాలా ఫేమస్. అరకు టూర్కు వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా ఈ బొంగులో చికెన్ తినకుండా రారు. ఇప్పుడు ఈ బొంగు చికెన్ vizag సిటీలోనే దొరుకుతుంది. అదే రుచి, అదే క్వాలిటీతో ఆహా ఏమి రుచి అనరా మైమరిచి అంటూ నగరవాసులు ఎంజాయ్ చేస్తున్నారు. ఈ బొంగు chicken Andhra University high school ground marine park ఎగ్జిబిషన్లో బీచ్ రోడ్డు వద్ద ఏర్పాటు చేశారు. ఏజెన్సీ నుండి వెదురు బొంగులు తీసుకువచ్చి ఎంతో రుచికరమైన ఈ చికెన్ నగరవాసులకు అందిస్తున్నారు నిర్వాహకులు కొర్రా బాబురావు.
నా పేరు శ్రీను, మల్కాపురం నుంచి వచ్చాను. అంటే నేను చాలాసార్లు అరకు బెంగుళూరు చికెన్ కోసం వెళ్ళడం చాలాసార్లు ఉంది. నేను అనుకోకుండా ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వస్తే బొంగులో చికెన్ చూశాను, తీసుకున్నాను, బాగుంది. నార్మల్ చికెన్కి దీనికి తేడా, మనకు ఆయిల్ ఉండదు. దీనికి మన కస్టమైజేషన్ కూడా చేసుకోవచ్చు. దీనికి మన స్పైసీ లెవెల్స్ ఏదైనా మన ముందే చేస్తారు, బాగుంటుంది. బాగుంది చికెన్ అయితే బాగుంది బొంగులో చికెన్.
ఈ బొంగు చికెన్ అధిక సంఖ్యలో నగరవాసులు వెళ్ళి రుచి చేస్తున్నారు. ఈ బొంగులో చికెన్ కేజీ 600 రూపాయలు, అర కేజీ 300 రూపాయలు, పావు కేజీ 150 రూపాయల చొప్పున మూడు విధాలుగా అమ్మకాలు జరుపుతున్నారు. వీరు చికెన్ని వంట పాత్రలో కాకుండా ప్రకృతిలో దొరికే బొంగులో వండుతారు. మాంసానికి ఉప్పు కారం దట్టించి దాన్ని వెదురు బొంగులో కూర్చి మంటపై ఉడికించి వేడివేడిగా పర్యాటకులకు వడ్డిస్తారు. విశాఖ ఏజెన్సీలో పర్యాటక ప్రాంతాల్లో మాత్రమే ఈ బొంగులో చికెన్ అందుబాటులో ఉంటుంది. అత్యంత రుచికరమైన ఈ వంటకాన్ని తయారు చేయడము కొంతమంది గిరిజనులకే సాధ్యమవుతుంది. విశాఖ సిటీలో దొరకడంతో ఈ బొంగులో చికెన్ బ్రాండ్గా మారింది. ఇప్పుడు vizag సిటీలో దొరకడంతో నగరవాసులు, ఫుడ్ లవర్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు.